శబాష్ గిరిధర్ రెడ్డి అంటున్న nellore rural ప్రజలు. అన్నను మించిన తమ్ముడు kotamreddy గిరిధర్ రెడ్డి. montha తుఫాన్ ప్రభావంతో నెల్లూరు నగరం రూరల్ పరిధిలో వర్షాలు, వరదలు తీవ్రంగా నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో టీడీపీ నాయకుడు kotamreddy గిరిధర్ రెడ్డి నిన్న తెల్లవారుజామున 4 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు విరామం లేకుండా పలు డివిజన్లలో పర్యటించి ప్రజల సమస్యలను దగ్గరుండి పరిష్కరించారు. టీడీపీ రాష్ట్ర నాయకులు kotamreddy గిరిధర్ రెడ్డి నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన 26 డివిజన్లలో సుడిగాలి పర్యటనలు చేశారు. ఎక్కడ పూడికతీత పనులు జరుగుతున్నాయో, ఎక్కడ వర్షపు నీరు నిలిచిపోతుందో స్వయంగా అక్కడికి వెళ్లి అధికారులను, కార్పొరేటర్లను, స్థానిక కూటమి నాయకులను సమన్వయం చేసుకుంటూ అధికారుల కంటే ముందుగానే సంఘటనా స్థలానికి చేరుకుంటూ సమస్యల పరిష్కారానికి దిశానిర్దేశం చేశారు. కొన్ని ప్రాంతాల్లో పంట కాలువలు నిండిపోవడంతో స్వయంగా జేసీబీల ద్వారా పనులు చేయించి నీరు నిలవకుండా సజావుగా వెళ్లేలా చర్యలు తీసుకున్నారు. తుఫాను సహాయక కేంద్రాలు, వసతి గృహాలను సందర్శించి ప్రజల సంక్షేమం, విద్యార్థుల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించారు. అలాగే రూరల్ గ్రామాల పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి తీసుకువచ్చి అవసరమైన చర్యలు చేపట్టారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, నగర కమిషనర్లతో సమన్వయం చేసుకుంటూ montha తుఫాన్ పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. రాత్రింబవళ్లు విరామం లేకుండా శ్రమించిన గిరిధర్ రెడ్డి సేవలను రూరల్ ప్రజలు ప్రశంసిస్తూ శబాష్ గిరిధర్ రెడ్డి అంటూ అభినందిస్తున్నారు.